ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 29 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు జ్ఞాన మూడవ నేత్రం ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్య అంతాలు తెలుసుకుంటారు. ప్రశ్న: సింహని అంటే షేర్ని శక్తులైన మీరు మాత్రమే ఏ విషయాన్ని ధైర్యంగా అర్థం చేయించగలరు? జవాబు: ఇతర ధర్మాల వారికి మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, పరమాత్మగా కాదు అని తండ్రి చెప్తున్నారు. ఆత్మ అని తెలుసుకుని తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. మీరు ముక్తిధామానికి వెళ్ళిపోతారు. స్వయాన్ని పరమాత్మగా భావిస్తే మీ వికర్మలు వినాశనమవ్వవు. ఈ విషయాన్ని చాలా ధైర్యంగా షేరిని అంటే సింహని శక్తులైన మీరు మాత్రమే అర్థం చేయించగలరు. అర్థం చేయించే అభ్యాసం కూడా ఉండాలి. పాట: నేత్రహీనులకు దారి చూపించండి ప్రభు. ఓం శాంతి. ఆత్మిక స్మృతియాత్ర చేయటం కఠినమని పిల్లలు అనుభవం చేస్తున్నారు. భక్తి మార్గంలో గడప గడప వద్ద దెబ్బలు తినవలసి వస్తుంది. అనేక విధాలైన జపతపాలు, యజ్ఞాలు చేస్తారు. శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. ఈ కారణంగానే బ్రహ్మరాత్రి అని అంటారు. అర్ధకల్పం రాత్రి, అర్ధకల్పం పగలు. ఒక్క బ్రహ్మ మాత్రమే ఉండడు కదా. ప్రజాపిత బ్రహ్మ అయితే వారి పిల్లలు కుమార్ కుమారీలు కూడా తప్పకుండా ఉంటారు. కానీ మనుషులకు ఈ విషయం తెలియదు. జ్ఞాన మూడవ నేత్రంను ఆ తండ్రే పిల్లలకు ఇస్తున్నారు. దీని ద్వారా మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం లభించింది. మీరు కల్పకృతం కూడా బ్రాహ్మణులుగా ఉండి దేవతలుగా అయ్యారు. అప్పుడు దేవతలుగా అయిన వారే ఇప్పుడు మళ్ళీ అవుతారు. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. మీరే పూజ్యులుగా, మీరే పూజారులుగా అవుతారు. భారతదేశమే అర్ధకల్పం పూజారిగా అవుతుంది. మేము పూజ్యులుగా ఉండి పూజారులుగా అయ్యామని ఆత్మ అంగీకరిస్తుంది. పూజ్యుల నుండి పూజారులుగా, మళ్ళీ పూజ్యులుగా అవుతారు. తండ్రి పూజ్యునిగా పూజారిగా అవ్వరు. మేము పూజ్యులైన పావన దేవీ దేవతలుగా ఉండేవారమని 84 జన్మల తర్వాత పూర్తి పతితమై పూజారులుగా అవుతామని మీరంటారు.
ఇప్పుడు ఎవరైతే ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన భారతవాసులో వారికి వారి ధర్మం గురించి కొద్దిగా కూడా తెలియదు. అన్ని ధర్మాల వారికి మీ మాటలు అర్థం కావు. ఎవరు ఈ ధర్మం నుండి బదిలీ అయి ఉంటారో వారే వస్తారు. ఈ విధంగా చాలామంది కన్వర్ట్ అయ్యి వెళ్ళిపోతారు. తండ్రి చెప్తున్నారు, శివుణ్ణి మరియు దేవీ దేవతలను పూజించే వారికి సులభం. ఇతర ధర్మాల వారు ప్రశ్నలతో తలలు పాడు చేస్తారు. బదిలీ అయిన వారికి టచ్ అయ్యి ఇక్కడికి వచ్చి అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు, లేకుంటే అంగీకరించరు. ఆర్య సమాజం నుండి కూడా చాలామంది వచ్చారు, సిక్కులు కూడా వచ్చారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు ఎవరైతే బదిలీ అయ్యారో వారు తమ ధర్మంలోకి తప్పక రావాల్సి వస్తుంది. వృక్షంలో కూడా వేరువేరు సెక్షన్లు ఉన్నాయి. వచ్చేది కూడా నెంబర్ వారుగా వస్తారు. కొమ్మలు రెమ్మలు వస్తూ ఉంటాయి. వారు పవిత్రంగా ఉన్నందున వారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో దేవీ దేవతా ధర్మపు పునాది లేనేలేదు. ఇప్పుడు మళ్ళీ వేయవలసి వస్తుంది. సోదరీ సోదరులుగా చేసే తీరాలి. ఒక్క తండ్రి పిల్లలైన మనమంతా ఆత్మలము. బాయి బాయి అంటే సోదరులం. ఆ తర్వాత సోదరి సోదరులుగా అవుతాము. ఇప్పుడు నూతన సృష్టి స్థాపన అవుతూ ఉంది. మొట్టమొదట బ్రాహ్మణులు మరియు నూతన సృష్టి స్థాపనలో ప్రజాపిత బ్రహ్మ ఆవశ్యకత తప్పకుండా ఉంది. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు వస్తారు. దీనిని రుద్ర జ్ఞాన యజ్ఞము అని కూడా అంటారు. ఇందులో ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులు తప్పకుండా అవసరం. అతను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. బ్రాహ్మణులు మొదటి నంబర్లో పిలకలు అంటే సికలు. ఆదం బీబీ, ఆడమ్ ఈవెన్ కూడా అంగీకరిస్తారు. ఇప్పుడు మళ్ళీ పూజారుల నుండి పూజ్యులుగా అవుతున్నారు. అన్నిటికంటే మంచి స్మృతినిప్పించే మందిరం దిల్వాడా. క్రింద తపస్సులో కూర్చుని ఉన్నారు. పైన స్వర్గరాజ్యముంది. ఇక్కడ మీరు చైతన్యంగా కూర్చుని ఉన్నారు. ఈ మందిరం శిథిలమై సమాప్తమవుతుంది. భక్తి మార్గంలో మళ్ళీ తయారవుతుంది. ఇప్పుడు మనం రాజయోగం నేర్చుకుంటున్నామని, మళ్ళీ నూతన ప్రపంచంలోకి వెళ్తామని మీకు తెలుసు. అది జడ మందిరం. మీరు చైతన్యంగా కూర్చుని ఉన్నారు. మనుషులు ముఖ్యమైన మందిరాన్ని సరిగ్గా కట్టించారు. స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? అందుకే పైకప్పులో చూపించారు. దీనిపై చాలా బాగా అర్థం చేయించగలరు. భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఇప్పుడు భారతదేశమే నరకంగా అయిందని చెప్పండి.
ఈ ధర్మం వారైతే వెంటనే అర్థం చేసుకుంటారు. గమనిస్తే హిందువుల్లో కూడా అనేక ధర్మాల్లోకి వెళ్ళి చేరిపోయారు. మీరు వారిని తెచ్చేందుకు చాలా శ్రమ చేయవలసి వస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి నన్నొక్కరినే స్మృతి చేస్తే చాలు, ఇక ఏమీ చేయనవసరం లేదని బాబా తెలిపించారు. ఎవరికి అర్థం చేయించే అభ్యాసం లేదో వారు ఏమీ మాట్లాడరాదు, లేకుంటే బీకేల్ను అవమానపరుస్తారు. వేరే ధర్మాల వారైతే వారికి మీరు ముక్తిధామానికి వెళ్ళాలి అనుకుంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. స్వయాన్ని పరమాత్మగా భావించకండి. స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మను స్మృతి చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి, ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మీ కొరకు ఈ మన్మనాభవ అనే మంత్రం ఒక్కటే చాలు అని చెప్పండి. కానీ మాట్లాడే ధైర్యం ఉండాలి. సింహని శక్తులే ధైర్యంగా సేవ చేయగలరు. సన్యాసులు విదేశాలకు వెళ్ళి విదేశీయులను తీసుకొస్తారు. మీకు ఆధ్యాత్మిక జ్ఞానమిస్తామని తీసుకువస్తారు. కానీ వారికిప్పుడు తండ్రిని గురించే తెలియదు. బ్రహ్మతత్వాన్ని భగవంతుడని భావించి దానినే స్మృతి చేయమని అంటారు. ఈ మంత్రంనిచ్చి ఏదైనా ఒక పక్షిని పంజరంలో బంధించినట్లు బంధిస్తారు, అంతే. ఇది అర్థం చేయించేందుకు కూడా సమయం పడుతుంది. ప్రతి చిత్రం పైభాగంలో శివ భగవాను వాచ అని రాయాలని బాబా తెలిపారు. ఈ ప్రపంచంలో అందరూ దిక్కులేని అనాథులుగా ఉన్నారని మీకు తెలుసు. మీరే తల్లి తండ్రి అని పిలుస్తారు. అయితే దీని అర్థమేమి? అర్థం తెలియకుండానే మీ కృప వలన అపారమైన సుఖం అని పాడుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి స్వర్గ సుఖం ఇచ్చేందుకు మిమ్మల్ని చదివిస్తున్నారు. దాని కొరకే మీరు పురుషార్థం చేస్తున్నారు. ఎవరు చేస్తారో వారే పొందుకుంటారు. ఈ సమయంలో అయితే అందరూ పతితులుగానే ఉన్నారు. పావన ప్రపంచం స్వర్గం ఒక్కటే, అది నూతన ప్రపంచం. ఇక్కడ ఒక్కరు కూడా సతోప్రధానంగా లేరు. సత్యుగంలో ఎవరు సతోప్రధానంగా ఉండినారో వారే పతితమై తమోప్రధానమైపోతారు. యేసుక్రీస్తు వెనక వారి ధర్మానికి చెందిన వారు ఎవరైతే వస్తారో వారు మొదట సతోప్రధానంగా ఉంటారు కదా. లక్షల సంఖ్య అయినప్పుడు యుద్ధం చేసి రాజ్యంను తీసుకునేందుకు వారి సైన్యం తయారవుతుంది. వారికి దుఃఖం తక్కువే, సుఖం కూడా తక్కువే. మీకు దొరికినంత సుఖం మరెవ్వరికీ లభించదు.
మీరిప్పుడు సుఖధామంలోకి వచ్చుటకు తయారవుతున్నారు. మిగిలిన ధర్మాలు వారెవ్వరూ స్వర్గంలోకి రారు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు అటువంటి పావన ఖండం మరొకటి ఉండనే ఉండదు. తండ్రి ఎప్పుడు వస్తారో అప్పుడు మాత్రమే ఈశ్వర్య రాజ్యం స్థాపన అవుతుంది. అక్కడ యుద్ధం మొదలైనవేవి ఉండవు. గొడవలు పడటం, కొట్లాడుకోవటం చాలా కాలం తర్వాత మొదలవుతుంది. భారత్వాసులు ఎక్కువగా యుద్ధాలు చేయలేదు. కొంతమంది మాత్రమే పరస్పరం కొట్లాడుకుని వేరైపోయారు. ద్వాపరయుగంలో ఒకరిపై ఒకరు దండ ఎత్తుతారు. ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేసేందుకు కూడా చాలా మంచి బుద్ధి కావాలి. స్వర్గంగా ఉండిన భారతదేశం నరకంగా ఎలా అయిందో వచ్చి తెలుసుకోండి అని కూడా రాయాలి. భారతదేశం సద్గతిలో ఉండేది, ఇప్పుడు దుర్గతిలో ఉంది. ఇప్పుడు సద్గతిని పొందేందుకు తండ్రే జ్ఞానంనిస్తున్నారు. మనుషులకు ఈ ఆత్మిక జ్ఞానం ఉండదు. ఒక్క పరంపిత పరమాత్మలో మాత్రమే ఈ జ్ఞానం ఉంటుంది. తండ్రి ఈ జ్ఞానాన్ని ఆత్మలకు ఇస్తున్నారు. మిగిలిన మనుషులకు మనుషులే ఇస్తారు. శాస్త్రాలు కూడా మనుషులే రాశారు, మనుషులే చదివారు. ఇక్కడ మిమ్మల్ని ఆత్మిక తండ్రి చదివిస్తున్నారు. ఆత్మలు చదువుకుంటాయి. చదివేది ఆత్మలే కదా. అక్కడ చదివేది రాసేది మనుషులే. పరమాత్మకు శాస్త్రాలు మొదలైనవి చదివే అవసరం లేదు. తండ్రి అంటున్నారు, ఈ శాస్త్రాలు మొదలైన వాటితో ఎవ్వరికీ సద్గతి లభించదు. నేనే వచ్చి అందరినీ వాపస్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ప్రపంచంలో కోట్ల కొలిది మనుషులున్నారు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. చాలా చిన్న వృక్షంగా ఉంటుంది. అయితే ఆలోచించండి, ఇన్ని ఆత్మలు ఎక్కడ ఉండినాయి? బ్రహ్మతత్వంలో గాని నీటిలో గాని లీనమవ్వలేదు. ఆత్మలంతా ముక్తిధామంలో ఉంటాయి. ప్రతి ఆత్మ అవినాశిగా ఉంటుంది. దానిలో అవినాశి పాత్ర ఇమిడి ఉంది. అది ఎప్పుడూ నశించదు. ఆత్మ వినాశనమవ్వదు. ఆత్మ ఒక బిందువు వలె ఉంటుంది. పోతే నిర్వాణానికి ఎవ్వరూ వెళ్ళలేరు. ఎప్పుడు ఆత్మలన్నీ వచ్చేస్తాయో అప్పుడు నేను వచ్చి అందరినీ తీసుకెళ్తాను. తండ్రి పాత్ర చివరిలో ఉంటుంది. నూతన ప్రపంచ స్థాపన తర్వాత పాత ప్రపంచ వినాశనం జరుగుతుంది. ఇది కూడా డ్రామాలో ఫిక్స్ అయింది. మీరు ఆర్య సమాజం వారి గుంపుకు అర్థం చేయిస్తే అందులో ఈ దేవీ దేవతా ధర్మం వారికి టచ్ అవుతుంది. వారు ఈ విషయం రైట్ అని ఒప్పుకుంటారు. పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతారు? భగవంతుడు అనగా తండ్రి. వారి నుండి వారసత్వం లభిస్తుంది. ఆర్య సమాజం వారు కూడా కొంతమంది మీ వద్దకు వస్తారు కదా.
వారిని కూడా నాటు మొక్క అని అంటారు. మీరు అర్థం చేయిస్తూ ఉండండి. మీ కులానికి చెందిన వారైతే తప్పకుండా వచ్చేస్తారు. భగవంతుడైన తండ్రి ఒక్కరు మాత్రమే. పావనమయ్యేందుకు యుక్తులు తెలుపుతారు. భగవాను వాచ, నన్నొక్కరినే స్మృతి చేయండి. నేను పతిత పావనుడును. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమై ముక్తిధామానికి వచ్చేస్తారు. ఈ నా సందేశం అన్ని ధర్మాల వారికి తెలపండి. దేహ ధర్మాలన్నీ వదిలి నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారని తండ్రి చెప్తున్నారని వారికి చెప్పండి. నేను గుజరాతీని, నేను ఫలానా, ఇవన్నీ వదిలేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దీనిని యోగాగ్ని అని అంటారు. సంభాళించుకుని అడుగువేయాలి. అందరికీ ఈ విషయాలు అర్థమవ్వవు. తండ్రి అంటున్నారు, నన్నొక్కరినే పతిత పావనుణ్ణు, మీరందరూ పతితులే. నిర్వాణధామానికి కూడా పావనం అవ్వకుండా రాలేరు. రచన యొక్క ఆది మధ్యాంతాలను కూడా అర్థం చేసుకోవాలి. పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఉన్నత పదవి పొందగలరు. భక్తి కొంచెంగా చేసి ఉంటే జ్ఞానం కూడా కొద్దిగానే అర్థమవుతుంది. చాలా భక్తి చేసి ఉంటే జ్ఞానం కూడా చాలా తెలుసుకుంటారు. తండ్రి తెలిపించే జ్ఞానాన్ని ధారణ చేయండి. వానప్రస్థకులైతే చాలా సులభం. గృహస్థ వ్యవహారం నుండి దూరం అవుతారు. వానప్రస్థ అవస్థ 60 సంవత్సరాల తర్వాత వస్తుంది. గురువులను కూడా అప్పుడు ఆశ్రయిస్తారు. ఈ కాలంలో చిన్న వయసులోనే గురువుల వద్దకు పంపిస్తారు. లేకుంటే మొదట తండ్రి, తర్వాత టీచర్. 60 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత గురువు వద్దకు వెళ్తారు. సద్గతిదాత ఒక్క తండ్రి మాత్రమే. ఈ గురువులందరూ ధనం సంపాదించేందుకు పన్నిన యుక్తులు. సద్గతినిచ్చే సద్గురువు ఒకే ఒక్కరు. సర్వులకు సద్గతినిచ్చే తండ్రి అంటున్నారు, నేను మీకు సర్వవేద శాస్త్రాల సారాన్ని వినిపిస్తున్నాను. ఇదంతా భక్తి మార్గపు సామాగ్రి. సీడీ క్రిందకు దిగే తీరాలి. భక్తి పూర్తి అయిన తర్వాత జ్ఞానం లభించినప్పుడు భక్తి అంటే వైరాగ్యం ఏర్పడుతుంది. ఈ ప్రపంచం అంటే మీకు వైరాగ్యం కలుగుతుంది. కానీ ప్రపంచం వదిలి ఎక్కడికి పోతారు? ఈ ప్రపంచమంతా సమాప్తమైపోతుందని మీకు తెలుసు. అందువలన ఇప్పుడు అనంతమైన ప్రపంచాన్ని సన్యసించాలి. పవిత్రం అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పవిత్రంగా అయ్యేందుకు స్మృతి యాత్ర చేయాలి. భారతదేశంలోనే రక్తనదులు ప్రవహించిన పిదప మళ్లీ పాలనదులు ప్రవహిస్తాయి. విష్ణువును కూడా క్షీరసాగరంలో చూపిస్తారు. ఈ యుద్ధం ద్వారా ముక్తి జీవన్ముక్తుల గేటు తెరవబడుతుందని అర్థం చేయించబడుతుంది.
పిల్లలైనా మీరెంతెంత ముందడుగు వేస్తూ ఉంటారో అంత ప్రభావం వెలువడుతూ ఉంటుంది. ఇప్పుడు యుద్ధం జరగనే జరుగుతుంది. ఇంతకుముందు చిన్న అగ్ని కణంతో ఏమి జరిగిందో చూశారు కదా. యుద్ధం తప్పకుండా జరుగుతుందని అర్థం చేసుకుంటారు. యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఒకరికొకరు సహాయకారులవుతూనే ఉంటారు. మీకు నూతన ప్రపంచం కావాలి అంటే పురాతన ప్రపంచం తప్పకుండా సమాప్తమయ్యే తీరాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తమవనున్నది కనుక ఈ పాత ప్రపంచాన్ని సన్యసించాలి. ప్రపంచాన్ని వదిలి ఎక్కడకు వెళ్ళేది లేదు, కానీ దీనిని బుద్ధితో మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, నిర్వాణధామానికి వెళ్లేందుకు పూర్తి పావనంగా అవ్వాలి. రచన ఆది మధ్య అంతములను పూర్తిగా తెలుసుకుని నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందాలి. వరదానము, ఏ ఆత్మకైనా ప్రాప్తుల అనుభూతిని చేయించే యథార్థమైన సేవాదారీ భవ. యథార్థమైన సేవాభావం అనగా సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శ్రేష్ఠ కామన యొక్క భావము. సేవాభావము అనగా ప్రతి ఆత్మకు వారి భావన అనుసారం ఫలమివ్వటం. సేవ అనగా ఏ ఆత్మకైనా ప్రాప్తి యొక్క ఫలంను అనుభవం చేయించటం. ఇటువంటి సేవలో తపస్సు కూడా జతలో ఉంటుంది. ఎక్కడైతే యథార్థమైన సేవాభావం ఉంటుందో అక్కడ తపస్సు యొక్క భావం వేరుగా ఉండదు. ఏ సేవలో త్యాగము తపస్సే ఉండదో అది పేరుకు మాత్రమే సేవ. అందువలన త్యాగము, తపస్య మరియు సేవల కంబైన్డ్ రూపం ద్వారా సత్యమైన యథార్థ సేవాదారిగా అవ్వండి. స్లోగన్: నమ్రత మరియు ధైర్యత గుణాన్ని ధారణ చేస్తే క్రోధాగ్ని కూడా శాంతమైపోతుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. ఇప్పుడు నిర్భయ జ్వాలాముఖిగా అయి ప్రకృతి మరియు ఆత్మల్లో ఏ తమో గుణముందో దానిని భస్మం చేయండి.
తపస్య అనగా జ్వాలా స్వరూప స్మృతి. ఈ స్మృతి ద్వారానే మాయా లేక ప్రకృతి యొక్క భయంకర రూపం శీతలంగా అయిపోతుంది. మీ మూడవ నేత్రం జ్వాలాముఖి నేత్రం మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. అచ్చా, ఓం శాంతి.